Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదో సంవత్సరం రాయపోల్ స్కూల్లో చదివినటువంటి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఈరోజు స్నేహితుల యొక్క దినోత్సవం అని పెట్టుకొని ఒక అందరము స్నేహితులం కలవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది మామూలుగా మామూలుగా ఇది గెట్ టుగెదర్ అంటే ఒక ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత కలుసుకోవడం అనేటిది చాలా గొప్ప విషయము. దీనికి ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా రావడం జరిగింది. నిన్న వర్షం పడుతుంటే మేము అనుకున్నాం ఎట్లయితుందో ఏంటిదో అనేటిది. ప్రతి ఒక్కరి మాట ఏంటంటే వర్షం పడని, వాగులు రాని, వరదలు రాని, పిడుగులు పడని, ఏదైనా సరే ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేద్దామని చెప్పి మహిళా సోదరుమణులు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ముందలుండి నడిపించినటువంటి రమేష్ గౌడ్ని, కిషన్ రెడ్డిని, సత్యరెడ్డిని మా యావత్ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరము వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ఈ ఇట్లనే మనం అందరం కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మనం ఇట్లనే షేర్ చేసుకొని రాబోయే రోజులలో కూడా ఇట్లా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి కోరుచున్నాము. ఇది జూన్ రెండో తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అనేది ఎట్లా చిరస్థాయిగా గుర్తుకుంటుందో మా యాభై ఎనిమిది మందికి కూడా జూలై రెండో తారీఖు కూడా మేమందరి యొక్క కలయిక కూడా మాకు ఇట్లనే గుర్తింపు ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. ఇట్లు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది Rayapol school tenth class students. జై హింద్, జై భారత్.
విద్యార్థులం అందరము మేము ఈరోజు కలుసుకున్నందుకు చాలా సంతోషం ఉన్నది. ఈ కలుసుకోవడానికి మేము ఒక పది మంది ముఖ్య కారణం దానికి మల్లారెడ్డి గారు, బాలరెడ్డి గారు, మనకు లింగంపల్లి కిషన్ రెడ్డి గారు, రమేష్ గారు అందరం కలుసుకొని ఎట్లా చేద్దాము, ఏం చేద్దామని ప్రయత్నం చేసుకొని దాన్ని ఒక రెండు మూడు నెలల నుంచి మేము ప్రయత్నం రెండు మూడు ఏళ్ళ నుంచి ప్రయత్నం చేసుకుంటున్నాము. అయినా కలవలేదు. మొన్న ఏదో వన్ పదిహేను రోజుల ముందే డిసైడ్ చేసిర్రు, ఏదైనా చేసేసి ఎంత ఎట్టి పరిస్థితుల్లో ఆడోళ్ళని కానీ మూడు అందరిని పిలుచుకొని కార్యక్రమం బాగా విజయప్రదం చేసుకుందామని చెప్పేసి అందరం కలవడం జరిగింది. కలిసినందుకు కూడా అందరూ సుఖంగా మంచిగా సంతోషంగా ఉన్నారు. So thanks.
ఈరోజు మన
ఇట్లా నిలబడరు కదా బేబీ, ఇక్కడ కింద మేము మీ వెనకాల ఉంటాం, రండి.
ఎనభై తొమ్మిది
బాగా మాట్లాడినావు కదా, ఇక్కడ మాట్లాడిన
బ్యాచ్ మన
రా రంగరాణి,
రా, భయపడుతున్నావు?
ఎస్ఎస్సి క్లాస్మేట్స్ అందరము కలిసినందుకు ముప్పై ఆరు
రంగరాణి,
ఇలా ఇలా మాత్రం మాట్లాడుతున్నా
సంవత్సరాలకు ఎంతో సంతోషంగా మేము కలుగుతున్నాము.
ఇట్లా ఇట్లా రండి, మరి రంగరాణి.
అందరికీ సంతోషకరమైన విషయము.
మాట్లాడరాదు,
ఇంతమంది కలుసుకోవడము చాలా సంతోషంగా ఉంది మనకు.
చైర్ మీద కూర్చుంటే మాట్లాడతారు.
ఫ్రెండ్స్కు అందరికీ ధన్యవాదాలు. అందరి పేరు పేరున పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ప్రతి సంవత్సరము జూలై రెండవ తారీఖు నాడు ఏడైనా సరే సాధ్యమైనంత మెంబర్స్ మనం కలుసుకొని ఇటువంటి ప్రోగ్రాం చేసుకోవాలని నా యొక్క మనవి. ప్రతి సంవత్సరం జూలై రెండు తారీఖు, జూలై రెండు ఇది అందరం అందరం.
చెప్పుకోదగ్గ వి- విజయం విషయం ఇది. కంపల్సరీ అందరు కృష్ణమాచారి అందరు ఇన్నూరి జూలై రెండు తారీఖు ప్రతి సంవత్సరము ఒక మనం అందరం సమ్మేళనం కలుసుకోవాలని చెప్తున్నా ఇప్పటికీ.
చదువు అయిపోయిన ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మాకు మా ఫ్రెండ్స్ ఇంత మంచిగా మాకు ఎంకరేజ్ చేసి, మేము కుటుంబ బరువు బాధ్యతతో మునిగిపోయినాం. కానీ మా ఫ్రెండ్స్ ఇంత ఎంకరేజ్ చేసి మంచిగా మమ్మల్ని ఇక్కడ గ్యాదర్ చేసినందుకు చాలా ధన్యవాదాలు.